హాయ్ ఫ్రెండ్స్, చాలామంది కుష్టు వ్యాధితో బాధపడుతూ ఉన్న వాళ్ళకు ఇది ఒక చక్కటి ఆయుర్వేద పరిష్కార చిట్కా. అయితే ఈ కుష్టు వ్యాధిని గుర్తించడానికి మనం ఏం చేస్తామంటే చర్మం పైన తోలుపోయి తెల్లగా రావడము, పెదవులు తెల్లగా రావడము, అలా మనం కొన్ని సూచనల ద్వారా కుష్టు వ్యాధి సోకిందని మనం దీన్ని గ్రహించవచ్చును. అయితే దీన్ని ట్రీట్మెంట్ చేయించడానికి చాలామంది ఎక్కువ డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు. కొన్ని ఆయుర్వేద చిట్కాలు చేయడం ద్వారా ఈ కుష్టు వ్యాధిని మనము త్వరగా తగ్గించుకోవచ్చు. అంతేగాని ఎక్కువ ఖర్చు కూడా ఉండదు. అది ఎలా అన్నది ఈరోజు నేను మీకు చెప్తాను. కుష్టు వ్యాధి తగ్గడానికి రెమెడీ వన్, భావంచాలను అల్లపు రసంతో మర్దించి దీన్ని ఒంటికి న నలగబెట్టినచో కుష్టు వ్యాధి క్రమక్రమంగా హరించిపోతుంది. రెమెడీ టూ, మాచిపత్రి ఆకుల రసమును సేవించినట్లయితే కుష్టు వ్యాధి త్వరగా న తగ్గిపోతుంది. రెమెడీ త్రీ, వేప చిగుళ్ళను ముద్దగా నూరి ప్రతిరోజు ఉదయం పూట గచ్చకాయంత ముద్ద, చిన్న ఒక ఉసిరికాయంత ముద్దను ఆరు నెలల పాటు తీసుకున్నట్లయితే కుష్టు వ్యాధి శాశ్వతంగా నివారించబడుతుంది. రెమెడీ ఫోర్, డావరడంగి, ఇది మనకు షాపులో దొరుకుతుంది. సమూల చూర్ణమును వస్త్రగాయము చే, అంటే పల్చటి గుడ్డ మీద రాసినట్టయితే మనకు కింద చిన్న పిండిలాగా పడుతుంది, దాన్ని వస్త్రగాయితం అంటారు. చేసి పూటకు తులము చొప్పున రెండు రోజులు పూటకు గోమూత్రంతో అనుపానం చేసి తిన్నచో కుష్ఠవ్యాధి హరించబడును. రెమెడీ ఫైవ్, జిల్లెడు చెట్టుపై పట్టును నీటితోటి మెత్తగా నూరాలి. జిల్లెడు చెట్టు పై పట్టును నీటితో మెత్తగా నూరి పుండ్లపై మర్దించినట్లయితే కుష్టు పుండ్లు హరించబడును. ఉత్తర నక్షత్రము నాడు జముడు చెట్టు వేరును తీసుకొని వచ్చి స్త్రీ యొక్క నడుముకు కట్టుకున్న ఎడల కుష్టు వ్యాధి హరించబడుతుంది. రెమెడీ సెవెన్, సూర్యకారము, చింతబెరడును, కాల్చిన బూడిదను ఈ రెండింటిని సమభాగాలుగా కలిపి అందులో సగభాగము రాతి సున్నమును కలిపి నీటిలో నూరి కుష్టు పుండ్ల మీద లేపనం చేసినట్లయితే ఆ పుండ్లు త్వరగా మానిపోయి వ్యాధి తగ్గుముఖం పడుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.